హైదరాబాద్ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న సిటీస్లో ఒకటి. కొన్ని ఏరియాస్ చూస్తే ఫారిన్లో ఉన్నావా అనిపిస్తుంటుంది. ఎక్కడ చూసినా ఎత్తైన కట్టడాలు, థర్టీ ఫ్లోర్స్, ఫార్టీ ఫ్లోర్స్. అయితే ఈ మధ్య హైదరాబాద్ జనాభా సొంత ఇంటి కలను నెరవేర్చుకునే పనిలో హైరైజ్ అపార్ట్మెంట్స్ ఇంకా బిల్డింగ్స్ యొక్క భద్రత గురించి కొంచెం టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా మయన్మార్ ఇంకా థాయిలాండ్లో వచ్చిన భూకంపం గురించి విన్న తర్వాత, ఆ విజువల్స్ చూసిన తర్వాత హైరైజ్ బిల్డింగ్ అంటేనే జనాలకి కొంచెం భయం మొదలైంది. అందుకని హైదరాబాద్ భూకంపాలకి ఎంతవరకు గురవుతుందో అర్థం చేసుకోవడానికి హైదరాబాద్ సైజ్మిక్ జోన్ గురించి రీసెర్చ్ మొదలెట్టారు. సో ఇందులో భాగంగా ఒక famous realtor Hyderabad seismic zone గురించి కొన్ని వివరాలు ఇచ్చారు. అవేంటో చూద్దాం. సైజ్మిక్ జోన్ అంటే భూకంపానికి సంబంధించిన ఒక ర్యాంకింగ్ లాంటిది అనుకోండి. అంటే హైదరాబాద్కి ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి, ఉంటే ఒకవేళ నష్టం ఎంతవరకు ఉండొచ్చు, ఇలాంటివి అనమాట. సో దీని ప్రకారం బిల్డింగ్స్కి ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటారు అనేది ఆయన వివరించారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే హైదరాబాద్ సైజ్మిక్ జోన్ టూ కిందకు వస్తుంది. అంటే ఇండియాని ఈ జోనింగ్ మ్యాప్ ప్రకారం మనం చూస్తే తక్కువ నష్టం వచ్చే జోన్గా హైదరాబాద్ని చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఢిల్లీ జోన్ ఫోర్లో ఉంది. నార్త్ ఈస్టర్న్ ఇండియా అంటే మొన్న ఎఫెక్ట్ అయ్యాయి కదా అరుణాచల్ ప్రదేశ్ అలాంటి ప్లేస్లో, అవి జోన్ ఫైవ్లోకి వస్తాయి. అంటే ప్రమాదము నష్టము అధికంగా ఉండే ప్రాంతాలుగా చెప్తారు వాటిని. సో వీటితో పోలిస్తే తక్కువ భూకంప ప్రమాదాన్ని ఎదుర్కొనే నగరంగా హైదరాబాద్ని చెప్పొచ్చు. అయితే రీసెంట్గా జరిగిన కొన్ని జియోగ్రాఫికల్ యాక్టివిటీస్ వల్ల గతంలో హైదరాబాద్లో కొన్ని వైబ్రేషన్స్ అయితే వచ్చాయి. అయితే ఈ హైరైజ్ బిల్డింగ్స్కి సంబంధించిన సేఫ్టీ మెజర్మెంట్స్ అండ్ సెక్యూరిటీ గురించి ఒక రియల్టర్ని అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, హైదరాబాద్ సైజ్మిక్ జోన్ టూలో ఉండడం వల్ల ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ఫోర్ టు ఫైవ్ మ్యాగ్నిట్యూడ్ వరకు భూకంపాన్ని తట్టుకునేలాగా రూపొందించబడతాయి అని ఆయన అన్నారు. అయితే ఇంజనీర్స్ కూడా పెద్దగా నష్టం రాకుండా ఈ హైరైజ్ బిల్డింగ్స్ ఇంకా కొన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు ఇవన్నీ కూడా జోన్ టూ అయినప్పటికీ కూడా జోన్ త్రీని దృష్టిలో పెట్టుకుని ఎక్స్ట్రా కేర్ తీసుకొని కడతారు అని చెప్తున్నారు. అలాగే ఈ సైజ్మిక్ షాక్స్ని అబ్జార్బ్ చేసుకునే విధంగా డక్టైల్ మెటీరియల్స్ అంటే రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ ఇంకా స్టీల్ ఫ్రేమ్స్ వాడతారు. అలాగే స్టెబిలిటీ కోసం షీర్ వాల్స్ ఇంకా క్రాస్ బ్రాసింగ్ వాడతారు. ఇంకా ప్రీమియం హైరైజ్ బిల్డింగ్స్లో అయితే వైబ్రేషన్ తగ్గించడానికి బేస్ ఐసోలేటర్స్ ఇంకా డ్యాంపర్స్ వాడతారు. బేస్మెంట్ లోతుగా తవ్వి సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. కొసమెరుపు ఏంటంటే అందరు బిల్డర్స్ ఖచ్చితంగా ఈ ప్రమాణాలన్నీ పాటిస్తారని చెప్పలేము. అలాగే పాత బిల్డింగ్స్ అంటే టూ థౌజండ్ కంటే ముందు కట్టిన బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కొత్తగా వచ్చిన టెక్నాలజీ కానివ్వండి, కొత్తగా వచ్చిన కోడ్స్కి కానివ్వండి, రూల్స్కి కానివ్వండి, వాటికి అనుగుణంగా అయితే ఉండవు. అయితే ఆయన ఇచ్చిన చిన్న భరోసా ఏంటి అంటే హైదరాబాద్‌లో హైరైజ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు కట్టిన బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో ఫోర్ టు ఫైవ్ మ్యాగ్నిట్యూడ్ వరకు అవి తట్టుకోగలవు. మరీ ఇంకా అబోవ్ సిక్స్ మ్యాగ్నిట్యూడ్ అంటే కొంచెం కష్టం. అయితే ఏదైనా అపార్ట్మెంట్ కానీ హైరైజ్ బిల్డింగ్లో ప్లేస్ కానీ కొనడానికి ముందుగా N B C two thousand sixteen and I S eighteen ninety three ఈ స్టాండర్డ్స్తో ఆ బిల్డింగ్ ఉందా లేదా అనేది మాత్రం మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. అంటే National Building Code of India two thousand sixteen ఇంకా I S eighteen ninety three to two thousand sixteen ఈ రెండు కూడా సైజ్మిక్ జోన్ ప్రకారం బిల్డింగ్ యొక్క స్టాండర్డ్స్ని నిర్ధారిస్తాయి. ఇప్పుడు చాలా మంది బిల్డర్స్ అందరూ కూడా I S four five six reinforced concrete structures ఇంకా I S one three nine two zero అంటే భూకంపాన్ని తట్టుకోవడానికి కన్స్ట్రక్షన్లో ఉండే డక్టైల్స్ వివరాలు ఇవి. సో ఈ రెండింటిని ఫాలో అవుతున్నాయి. సో ఇవి ఉన్నా సరే బిల్డింగ్ స్టాండర్డ్స్ బాగున్నట్టే. కాబట్టి కొనడానికి ముందుగానే ఈ వివరాలు చెక్ చేసుకుంటే బెటర్. మరి ఈ వీడియోలో మీకు ఇచ్చిన సమాచారం నచ్చిందనుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.